ప్రేమ చెప్పడానికి రెండు అక్షరాలు అయినా దక్కాలంటే జీవితకాలం సరిపోదు. ప్రేమ అనేది శరీరాలతోనో, మనసుతోనో కాదు, ఆత్మతో కూడా ముడిపడే ఒక అందమైన అనుభూతి. ఈ లోకంలో ప్రేమకు చాలా ఉన్నత స్థానం ఉంది. ప్రేమకు కులం, మతం, ధనిక, పేద తారతమ్యాలు లేవు. అలాగే జీవించే లోకం, స్వభావం కూడా పరిగణనలోకి రావు. ఒక pisachi స్వభావం ఉన్న అమ్మాయి తొలిచూపులోనే మనస్ఫూర్తిగా ఒక మామూలు మనిషిని ప్రేమిస్తే తన ప్రేమను గెలుచుకోవడానికి ఏం చేసింది? తన ప్రేమతో pisachi రూపం నుంచి మానవ రూపాన్ని ఎలా పొందగలిగింది? అనే నా ఆలోచనలో నుండి జాలువారిన ఒక సస్పెన్స్ హారర్ లవ్ స్టోరీనే ఈ పిశాచి ప్రేమ. నాలోని కథకు బూస్టింగ్ కోసం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చిన అంశాన్ని కింద కామెంట్ చేయండి. అండ్ నా ఎక్స్ప్లెనేషన్ స్టోరీ టెల్లింగ్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం, నోటిఫికేషన్స్ కోసం బెల్ కొట్టడం మర్చిపోకండి. 300 సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశంలో ఒక అడవి మధ్యలో ఉన్న అంధకార ద్వీపం అది. బేతాళుడు ఆ ద్వీపానికి చేరుకొని అందులో గల సామ్రాట్ ఆత్మను చూడాలని వెళ్తే అక్కడ సామ్రాట్ ఆత్మకి బదులుగా ఉన్న తన సోదరుడు దీపకుడి ఆత్మను చూసి భ్రాంతికి లోనై, సామ్రాట్ స్థానంలో నీవెలా వచ్చావు, అతనేడి అనేసరికి అందులో గల ఆత్మ వికటాట్టహాసంతో, ఏం బేతాళా, భయపడ్డావా? ఎంతో మందిని క్రూరాతి క్రూరంగా చంపి అన్నింటినీ స్వాధీనం చేసుకోవాలని పైశాచికత్వంతో సొంత సోదరుడైన నన్ను కూడా చంపడానికి వెనకాడిన నీవు మొదటిసారి ఓటమిని రుచి చూసావా అగ్రజ అని అడుగుతాడు. బేతాళుడు కోపంతో ఆ గుహ గోడపై బలంగా గుద్దుతూ, నోరు మూసే దీపక, అయినా నిన్ను ఆ రోజే చంపేశాను కదా, అయినా ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు అని అడిగేసరికి దీపకుడు గతాన్ని బేతాళుడు చెబుతాడు. ఆ రోజు మోహిని సామ్రాట్ల వివాహం జరగబోతుందని తెలిసి నీవు మోహినిని నీ మాయ ద్వారా బంధించావు. అసురుల ఆరాధ్య దైవం ఆ పరమేశ్వరుడి అంశతో పుట్టిన సామ్రాట్కి గాని అమ్మవారి ఆశీస్సులతో పుట్టిన మోహినికి గాని నీవు తాకరాదు, వారి జీవితాల్లో ప్రవేశించవద్దని వారించాను నేను. విన్నావా నువ్వు? బదులుగా నన్నే చంపాలని నాతో పోరాటం చేసి చావు బ్రతుకుల్లో వదిలేశావు. నీకోసం వచ్చిన సామ్రాట్ చావు బతుకుల్లో ఉన్న నన్ను చూసి నిన్ను చంపడానికి వాడాల్సిన శక్తిని నన్ను బ్రతికించడానికి ఇచ్చేశాడు. అందువల్ల నీవు బ్రతికిపోయి సామ్రాట్ని చంపి అతడి ఆత్మని బంధించావు. నన్ను బ్రతికించడానికి వాడిన ఆ దైవశక్తితోనే తపస్సు చేశాను. ఆ పరమేశ్వరి అనుగ్రహం కోసం ఆయన కరుణించి కొన్ని సంవత్సరాలు నా తపస్సుకు మెచ్చారు. ఏం వరం కావాలో కోరుకోమని అడగ్గా, నా వల్ల విడిపోయిన మోహిని సామ్రాట్లను కలపాలి, నా ప్రాణాన్ని కాపాడడానికి అతడు పొందిన దైవశక్తిని వినియోగించాడు. దానివల్ల అసుర సామ్రాజ్యం మళ్లీ పునరావృతం చేసి లోక వినాశనానికి నాంది పలుకుతున్నాడు. అతని ఆగడాలను అరికట్టాలి, సామ్రాట్ ఆత్మని విడుదల దొరకాలి అనగానే ఆ శివుడు, దీపక, అసురుడవైనా లోకాన్ని ధర్మంతో నిలబెడదామని అనే నీ నైతికత ప్రశంసనీయం. ధర్మం కోసం సొంత సోదరుడికే వ్యతిరేకంగా మారాలని చూస్తున్నావు. సామ్రాట్ ఆత్మ బేతాళుడికి తెలియకుండా విడిపించాలంటే అతని స్థానంలో మరొక బలమైన ఆత్మ అదే స్థానంలో ఉండాలి. మోహిని బంధనం తొలగిపోవాలంటే అది మోహిని సామ్రాట్ కలయికతోనే. అంతవరకు అది బేతాళుడికి తెలియడం మంచిది కాదు అనగానే, మహాదేవా, మీరు లోకాన్ని శాసించే ప్రభు కదా, మాలాంటి అసురుల ఆగడాలను ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు?
శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదే, అలాంటిది మీ ఆజ్ఞ లేకుండానే ఇవన్నీ జరుగుతున్నాయా అని అడుగుతాడు. దానికి చూడు పుత్ర, అధర్మాన్ని అణిచి ధర్మస్థాపన చేయడానికి శివశక్తుల అంశతో పుట్టినవారు మోహిని సామ్రాట్లు. ఇలా వారు విడిపోవడానికి కారణం వారి కర్మఫలం. దాని నుండి ఎవరూ తప్పించుకోలేరు. సరే తండ్రి, నా వల్ల పరోక్షంగా జరిగిన తప్పుకు ప్రతిఫలంగా తన స్థానంలో నా ఆత్మని ఆ బంధనంలో ఉంచుతాను అనేసరికి ఆ శివుడు మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, నీ కోరిక నెరవేరిన తర్వాత కైవల్యాన్ని పొందునాయన అని అంతర్ధానమవుతాడు. అక్కడ మోహిని మాటలకు విజయ్ అయోమయంలో పడతాడు. సరే మోహిని, నీవు నన్ను ప్రేమించడం లేదు, భవిష్యత్తులో కూడా ప్రేమించాలని అనుకోవడం లేదు కదా అని అడుగుతాడు విజయ్. మోహిని అవును అని సమాధానం ఇస్తుంది. నీ గతం గురించి కానీ నిన్న జరిగిన సంకట గురించి కానీ నాతో ఏమైనా చెప్పాలా అని అడుగుతాడు. ఆమె లేదు, నన్ను రక్షించినందుకు నీకెప్పటికీ రుణపడి ఉంటాను, కానీ నీతో కలిసి ఉండలేను, నేను వెళ్తున్నాను అని ముందుకు అడుగులు వేస్తుంది. విజయ్ ఒక్కసారిగా నాకు నీ సహాయం కావాలి మోహిని అనేసరికి ఆమె అడుగులు కాస్త ఆగి అతని వైపు చూస్తుంది. విజయ్, ఒక మనిషిని బ్రతికించేది రెండే రెండు, ఒకటి పగ, రెండు ప్రేమ. ఇంతకాలం ఆ పగ మాత్రమే నా బలంగా మార్చుకున్నాను, దానివల్లనే నా బలాన్ని పెంచుకున్నాను. కానీ ఇప్పుడు నీ ప్రేమ దానికి బలహీనత కాకూడదు. మోహిని, అర్థం కాలేదు విజయ్, నువ్వేం చెబుతున్నావు అంటుంది. విజయ్, నా జీవిత లక్ష్యం నా తండ్రిని చంపిన వారిని వెతికి చంపడం. దానికోసం నీ సహాయం కావాలి. కొన్ని విషయాల్లో నువ్వు నాకంటే తెలివిగా వ్యూహరచన చేస్తావు. నేను పోరాడాలనుకునేది మనుషులతో అయితే నీ సహాయాన్ని అర్థించేవాడిని, కానీ కాదు, నేను ఎదుర్కొనేది ఒక దుష్టశక్తితో. మా నాన్నగారు చనిపోయే ముందు రాజ్యంలో ఏవేవో అకృత్యాలు జరిగాయంట. అంటే ఆ రాజ్యంలోనే ఎవరో ఆ దుష్టశక్తికి సహాయం చేస్తూ ఉండి ఉండొచ్చు. అందుకే నేను అక్కడ ఎవరిని నమ్మలేను. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ రాజ్యాన్ని, రాజపరివారాన్ని ప్రమాదంలో నెట్టలేను. అందుకే నా లక్ష్య సాధనకు ఒక స్నేహితురాలుగా నీ తోడు కావాలి అంటాడు. మోహిని ఆలోచిస్తూ, నీ పరిస్థితి అర్థమైనా నేను నీకు తోడు ఉండలేను విజయ్ అని చెబుతుంది. విజయ్ మనస్సులో, నేను నా పగను నీ ప్రేమను రెండింట్లో ఏ ఒక్కటి వదులుకోలేను మోహిని. నిన్న జరిగిన సంఘటన నా వల్ల నీకు ఏర్పడిందో లేక నీ వల్ల నాకు ఏర్పడిందో తెలియడం లేదు. మా నాన్నలా నిన్ను కోల్పోవడానికి సిద్ధంగా లేను నేను అనుకుంటూ మోహినితో కావాలని, అయినా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నాతో ఉంటే నా ప్రేమకు లొంగిపోతానని భయపడుతున్నావు కదా అని అడుగుతాడు. మోహిని కోపంతో, అదేం లేదు, నువ్వు ఎక్కువ ఊహించుకుంటున్నావు విజయ్ అంటే విజయ్, నిజమేలే, వెళ్ళు వెళ్ళు, ఆ అడవిలోనే బ్రతికి, నీకు బయట ప్రపంచంతో పనిలేదు కదా, నీలాంటి అడవి మనుషులకి సమాజంలో తీసుకెళ్ళినా పెద్ద ఉపయోగం ఉండదేమో అనేసరికి మోహినికి కోపం వచ్చి విజయ్ని కొట్టబోతే చెయ్యి అడ్డు పెట్టుకుంటాడు. మోహిని కొట్టిన దెబ్బకి విజయ్కి తగిలిన చేతి గాయం నుండి రక్తం వస్తుంది. మోహిని తలదించి తనలోని రక్త పిశాచిని అణుచుకుంటూ విజయ్ చేతికి దగ్గరలోని ఔషధ మొక్కలు తెచ్చి వాటితో మళ్ళీ కట్టుకడుతుంది. అప్రయత్నంగానే ఆమె కళ్ళ వెంట నీరు వస్తుంది. విజయ్ ఆమెను దగ్గరకు లాక్కొని, నీకు తెలియడం లేదు మోహిని, నువ్వు నీకంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావు, కానీ పైకి ఒప్పుకోవడం లేదు ఎందుకో.
మోహిని ఏడుస్తూనే అదేం లేదు అంటూ విజయ్ని నెట్టడానికి చూస్తుంటే విజయ్ అంతకంతకు ఆమెపై పట్టు బిగిస్తూ దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళల్లోకి చూస్తుంటాడు. మోహిని మనసులో, ఎవరు నువ్వు? నీకోసం నేను ఎందుకెంత ఆరాటపడుతున్నాను? నేనే ఛేదించలేని ఆ బంధనం నుండి నువ్వు నన్నెలా బయటకు తీసుకురాగలిగావు? మాయను కూడా ఎలా ఎదిరించగలిగావు? కానీ నేను నీతో ఉంటే నీకు నీ రాజ్యానికి ముప్పే తప్ప మంచి జరగదు అనుకుంటూ అతన్ని బలంగా నెడుతుంది. విజయ్కి ఆమె కళ్ళలో ఒక క్షణం ప్రేమ, మరుక్షణంలో ఆమె నిస్సహాయత కనిపించాయి. విజయ్, నిజమే కదా మోహిని నేను చెప్పింది? నీ చేతి గాయం మర్చిపోయి నా చేతి గాయాన్ని మాత్రమే చూడగలిగావు నువ్వు అంటాడు చిలిపిగా. సరే, సిలిపు తగాదాల తర్వాత నాతో వస్తున్నావా లేదా అని అడుగుతాడు. ఒకటి, నాపై గల అపారమైన ప్రేమతో నాకున్నావని ఒప్పుకో, లేదా నీ మనుషులతో కంటే అడవిలో జంతువులతోనే సంతోషంగా ఉంటుంది, నువ్వు ఒక అడవి మనిషివని ఒప్పుకో అంటాడు రెచ్చగొడుతూ. మోహిని, ఆ రెండూ కాదు, నేను నీతో రాజ్యానికి వస్తున్నాను, నీకు భయపడో నీ మీద ప్రేమతోనో అని అస్సలు అనుకోకు అంటుంది. మోహిని మనసులో కూడా విజయ్ తనను కావాలనే రెచ్చగొట్టాడని తెలుసు, కానీ బయటపడలేదు. బేతాళుడు బంధనం నుండి విడిపోయిన తర్వాత చాలా సంవత్సరాలు బయట ప్రపంచానికి వచ్చింది. ఆ ప్రపంచాన్ని చూడాలనుకుంటుంది. అలాగే విజయ్కి రక్షణగా కూడా ఉండాలి. అలాని విజయ్కి దగ్గరగా ఉంటే తన మనస్సు తన ఆధీనంలో ఉండడం లేదు. ఇదంతా తెలిసి విజయ్కి దూరంగా ఎలా ఉండాలా అని ఆలోచిస్తుంది. విజయ్ ఆమెను చూస్తూ, ఏంటి మోహిని, నాకు దూరంగా ఎలా ఉండాలా అని ఆలోచిస్తున్నావా? అది కుదరని పని, కానీ పద వెళ్దాం అంటూ ముందుకు వెళ్తాడు. మోహిని, నా మనసులో మాటలు కూడా తెలుస్తున్నాయా అంటూ చేతులు విదిలించుకొని అతని వెనక వెళ్తుంది. విజయ్ తపస్యకి పావురం ద్వారా సందేశాన్ని పంపించి రాజ్యం చివరల్లో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సందేశాన్ని చూసి తపస్య విజయ్ మోహిని వద్దకు వస్తాడు. విజయ్ గాయాన్ని చూసి మొదట కంగారుపడి మోహినిని కూడా పరీక్షగా చూసి విజయ్ని హత్తుకొని, మీరు క్షత్రియ వివాహం చేసుకున్నారా అని అడుగుతాడు. విజయ్ మోహిని ఒకరి మోకాలు ఒకరు చూసుకుంటారు. వారి చేతికి గాయాలు అయ్యాయని వారికి తెలుసు, కానీ వాటి స్థానాన్ని ఇప్పుడు తపస్య చెబితేనే చూసుకుంటారు. పైగా ఇద్దరు నూతన వస్త్రాలతో వధూవరులుగా కనిపిస్తున్నారు. చూసిన ఎవరైనా సరే అలాగే అనుకుంటారు. వెంటనే మోహిని, లేదు లేదు, మా ఇద్దరికీ వివాహం కాలేదు అని చెబుతుంది. విజయ్ కోపంగా చూస్తూ, నా మీద ప్రేమ చెప్పడానికి నోరు రాదు, కానీ నేను సంతోషంగా ఉంటే చెడగొట్టడానికి మాత్రం వస్తుంది. లేదు, వద్దు, కుదరదు అంటూ అని అనుకుంటూ తపస్యను చూసి, అయినా నీకెందుకు అలా అనిపించిందిరా అని అడుగుతాడు. దానికి అదేంటి విజయ్ అలా అంటావు? నీ కత్తికి నెత్తురు అంటుకుంది మీ ఇద్దరి చేతులకి అంటే ఒక అబ్బాయి కుడి చేతిలో అమ్మాయి ఎడమ చేతిని కలిపి పంచభూతాల సాక్షిగా పాణిగ్రహణం చేసుకుంటూ మొదటిగా వరుడి స్థానంలో వరుడి ఖడ్గాన్ని నుంచి పూజ చేసి చేస్తారు కదా. మీరు మీ పాణిగ్రహణాన్ని రక్తంతో ముడివేసుకున్నారంటే అది జన్మజన్మల బంధంగా మారాలని మీరు కోరుకుంటున్నారని తెలియకనే తెలుస్తుంది అనేసరికి విజయ్ తపస్యాన్ని పక్కకు తీసుకెళ్ళి, నాయనా తపస్య, నీ తెలివి నా ముందు చూపించరా చాలు.
మోహిని రానంటే మెలికపెట్టి రెచ్చగొట్టి తీసుకొచ్చాను. నువ్వు ఇలాంటి పెంట పెడితే మా మధ్య కలహాలు సృష్టించిన వాడివవుతావురా. నా మీద ప్రేమ చెప్పడం అటుంచితే మళ్ళీ కలుస్తామో లేదో.
అంటూ మోహినిని చూస్తాడు. మోహిని విజయ్ని తపస్యని చూపులతోనే కాల్చేసేలా చూస్తుంది. వెంటనే తన దగ్గరికి వెళ్ళి ఇద్దరు క్షమాపణలు చెప్పి రాజ్యానికి రమ్మంటారు. నేను రాను అని కరాఖండిగా చెప్పేస్తుంది. విజయ్ అదేంటి క్షమాపణలు చెప్పాంగా అంటాడు. సో ఇకపై ఎపిసోడ్స్ అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ప్రేమ యుద్ధం, ప్రణయ యుద్ధం, రాక్షస యుద్ధం, రాజ్య యుద్ధం అన్నీ కలిపి ఉంటాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. Stay tune to next episode. Thank you for watching.